ఇది కొనని నాకు చెప్పేస్తుంది. అది కొంటున్నాను, ఈవినింగ్ కల్లా I making profits అన్న విత్ ఇన్ వన్ డే. అంటే నేను ఇదివరకు చేయ కూడా I want to start some business. Investors కూడా వచ్చారనమాట, from US, Canada investors and from Kuwait also there is lot of investors.
Amazing.
14 లక్షలు ఇంక్రిమెంట్ వచ్చింది ma'am. 14 lakhs
Amazing.
Income tax cut అయ్యి నాకు 10 ఇంక్రిమెంట్ ఎంత వచ్చిందంటే 6 lakhs increment వచ్చింది మ్యామ్.
Amazing.
50,000 అనేది మాత్రం ఫిక్స్డ్ అయిపోయింది. 50,000 50,000 దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉండింది. అని చూస్తే అది షేర్స్ లో నుంచి ఏదో ఇయర్లీ బోనస్ అని చెప్పి వచ్చింది. నాకు అసలు తెలియదు, అలా వస్తుందని కూడా తెలియదు మేము. అసలు 54,000 వచ్చింది మేము దాంట్లో.
Congrats.
అది కూడా అన్ఎక్స్పెక్టెడ్. నా ఏంటో నేను సరదాగా చేసుకుంటున్నాను, ప్యాషన్ లాగా అనుకున్నాను, కానీ అసలు అది జాబ్ వచ్చేసి దాంతో నాకు ఎర్నింగ్స్ కూడా అసలు స్టార్ట్ అయిపోయాయి. అసలు అదైతే మిరాకిల్ మేము. మంత్లీ ఎర్నింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది నాకు.
నాకు పెండింగ్ అమౌంట్ రావాల్సింది 70,000 రూపీస్ వచ్చింది madam. 70,000 rupees pending amount.
Oh my God.
10 lakhs rupees కొత్త ప్రాజెక్ట్ శాంక్షన్ మేడం.
Excellent, beautiful.
ఈ రెండు ఇంతకుముందు వెళ్తే చేయడానికి లేదు, కుదరదు అనే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు.
ముందు చెప్పండి. నమస్తే అండి, ఎలా ఉన్నారు? క్లాస్
చాలా బాగున్నానండి. మీ క్లాస్ అయితే ఇంక చెప్పలేను మేడం. ఇక్కడ నేను ఇంకా ఈ ఫస్ట్ క్లాస్, ఈ క్లాస్కి వచ్చినప్పటి నుంచి నెక్స్ట్ క్లాస్ అలా నెక్స్ట్ క్లాస్ కూడా రావాలని ఉంది. నా బిజినెస్ అయితే చాలా చాలా బాగుంటుందండి.
Why not?
యాక్చువల్గా ఒక విషయం చెప్తున్నాను మీకు.
చెప్పండి.
నాకు ఈ క్లాస్కి రావడానికి నా వైఫే కారణం అండి. తన పేరు లక్ష్మి అండి.
ఓ లక్ష్మి, మాకు మీ ఫేస్ చూపించ.
యాక్చువల్గా 8 మంత్స్ చెప్తుందండి, కానీ నాకు ఖాళీ లేక వీడు పడకో ఆ జాయిన్ అయ్యే అవకాశం లేకుండా నేను జాయిన్ అవ్వలేదు. కానీ లేట్ అయిపోయినా చాలా బాధపడుతున్నానండి. ఆ బాధనంతా ఈ 1 మంత్ లో కూడా నాకు క్లియర్ అయ్యిందండి. చాలా సంతోషంగా ఉందండి. నిజంగా మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు శతకోటి ధన్యవాదాలండి.
లవ్లీ ఫ్యామిలీ అండ్ ఇంతే అబండెంట్ గా హ్యాపీగా బటర్ఫ్లైస్ లాగా ఉండిపోండి, ఇంకా అంతే ఎంజాయ్ చేసేసేయండి. Okay, love you, thank you so much to me.
okay.
Beautiful connecting to త్రయి. అందరూ గట్టిగా ధనంజయ్ గారు, లక్ష్మి గారికి, ఆ బ్యూటిఫుల్ కపుల్ కి.
Congratulations.
Yes అండి. హాయ్ హేమలత గారు, నమస్తే.
నమస్తే అండి. నమస్తే వర్ధిని గారు. నా పిల్లలిద్దరూ బాగున్నారు. ఇప్పుడు మీరు చెప్పినవన్నీ చేస్తున్నాను. నేను పెద్ద పాపకి క్రియేషన్ రాసుకున్నాను, ప్రమోషన్ వచ్చింది ఇన్ఫోసిస్ లో, లీడ్ పొజిషన్ వచ్చింది. చిన్న పాప కెనడాలో ఉంది, ఇద్దరు ఇన్ఫోసిస్సే.
చిన్న పాప 2.2 అదే 2 బెడ్రూమ్ ఇల్లు 2 BHK అంటారు కదమ్మా, అది కొనుక్కుందాం అనుకుంది. నేను 2.5 కొనుక్కోవాలని రాసుకుంటే మరుసటి రోజు డిసైడ్ చేసి చెప్పిందమ్మా, అదే కొనుక్కుంటున్నానమ్మా అని చెప్పి. మీ క్లాస్లో ఉండడం వల్లమ్మా ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎక్కడ ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, కోపం వచ్చినప్పుడు ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఏం మాట్లాడాలి, ఏ సిచ్యువేషన్ అయినా మనం ఎలా తీసుకొని ఎలా ప్రవర్తించాలి అనేది మెయిన్ మాకు అర్థం అవుతుందమ్మా, ఎలాంటి సిచ్యువేషన్ అయినా.
Amazing. Thank you so much Hemalatha గారు. గట్టిగా
Thank you. I love you అమ్మ.
Love you.
నేను ఎక్కడికెళ్ళినా అసలు పాజిటివ్ అలాగే ఉంటుంది అది. ఈవెన్ రోడ్డు మీద వెళ్ళినా ఎవరైనా ఉన్న నవ్వుతూ అలాగా పాజిటివ్ గానే వెళ్ళిపోతుంది చుట్టుపక్కల.
ఇలా
అండ్ నేను ఏం అనుకుంటున్నానో అది నాకు మొన్న చెప్పారు కదా మీరు, ఒక పర్సన్ పేరు గుర్తు రావట్లా, లాటరీ టికెట్ ముందే తెలుస్తుంది అతనికి, ఆయనకి తెలుస్తుంది అని అన్నారు.
Mark Acton. Yeah.
నాకు అలాగే మార్కెట్ షేర్ మార్కెట్ లో కూడా ఇది కొనని నాకు చెప్పేస్తుంది, అది కొంటున్నాను ఈవినింగ్ కల్లా I making profits అన్నమాట విత్ ఇన్ వన్ డే. అంటే నేను ఇదివరకు చేసేవాడిని కదా, కువైట్ లో ఉన్నప్పుడు చేసేవాడిని కదా వెరీ లో.
Okay.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వచ్చాను కదా ఇక్కడ కొంచెం ఫ్రీగా ఉన్నాను, 2 అవర్స్ పడుకుంటున్నాను నేను మీలాగే.
<laughs>
22 అవర్స్ మేలుకోగానే ఉన్నాను. నిన్న పొద్దున్న 5:30కి పడుకున్నాను, నిన్న మార్నింగ్, మళ్ళీ 7:30కి లేచి.
Oh my God.
ఓన్లీ అసలు అమేజింగ్ వస్తున్నాయి రిజల్ట్స్. అండ్ నిద్ర కూడా రావట్లే, అలా positive vibrations అన్ని and full energy and full confident పెరిగింది.
Energy. <laughs>
అంటే నేను ఏమన్నా తెలుసుకున్నాను, ఏమన్నా నాకు ఏమన్నా ప్రాబ్లం వచ్చినా నాకు నేను సాల్వ్ చేసుకోగలను, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఈవెన్ హెల్త్ ప్రాబ్లం వచ్చినా I can solve myself everything. Even money కూడా I want to start some business. Investors కూడా వచ్చారనమాట from US, Canada investors and from Kuwait also. There is lot of investors and for my business they are pushing me.
Amazing. Oh my God, amazing. Sandeep గారికి గట్టిగా క్లాప్స్ కొట్టండి.
Me thank you, I love you ma'am. Software విషయం అది 9 days లో నాకు నేను అనుకుని పెట్టాను, ఏమైనా బ్లాక్ కేసెస్ ఉంటే తీసేసే, నాకు ఈ మనీ అవసరము, నాకు ఇంత అవసరము రావాలి, ఎంత అవసరం ఉందో అది నేను చదువులు పిల్లాడు చదువు కోసం అని నాకు అవసరం ఉంది, నాకు ఇంత రావాలి అని అనుకున్నాను. మా వారికి ఇంక్రిమెంట్ లో ఆ రోజు 14 లక్షలు ఇంక్రిమెంట్ వచ్చింది మ్యామ్, 14 lakhs.
Amazing.
ఇన్కమ్ ట్యాక్స్ కట్ అయ్యి నాకు 10 lakhs చేతికి వచ్చాయి.
వండర్ఫుల్.
ఒకటి ఇంక్రిమెంట్, అది ఇన్సెంటివ్, అది ఇంక్రిమెంట్ ఎంత వచ్చిందంటే 6 lakhs increment వచ్చింది మ్యామ్.
అమేజింగ్.
ఆయన శాలరీ అలాగే ఇయర్ టు ఇయర్ ఇంక్రిమెంట్ తోటి ఎలా పెరుగుతుందో అలా పెరిగి ఆయన శాలరీకి వచ్చిన తర్వాత మా వారి
బ్యూటిఫుల్. ఎందుకు చేయదు?
కంపెనీ CMOగా సెలెక్ట్ చేసుకుని ఆయనకి ఆర్డర్స్ పంపించింది మ్యామ్. రియల్లీ ఆయన అప్లై చేయలేదు, వాళ్ళే అప్రోచ్ అయ్యారు, మాకు మీరు కావాలి కావాలి కావాలని. They are compelling him.
మీ వచ్చింది కదండి, ఎక్కడ ఇంకేముంటుంది ఆయనకి అన్ని విజయాలేగా.
అది కూడా
అబ్బాయి విజయం వెనకాల అమ్మాయే ఉంటుంది అంతే. Thank you very much. అందరూ గట్టిగా గట్టిగా గట్టిగా. బ్యూటిఫుల్, వెరీ గుడ్, very good.
Congratulations.
అసలు మాకెంత అదృష్టం. హలో అండి, I'm sorry, please forgive. Thank you, I love you అండి. Oh my God, how
No, I have been listening your lectures, but she is so blessed. So please bless her. That's all. And I was just listening whatever she is sharing with us. It is all because of your blessings. So nice of you. Thank you very much.
thank you so much అండి, కంగ్రాచులేషన్స్. మొత్తం మీ మిస్సెస్, ఎవరైనా అబ్బాయి వెనకాల అమ్మాయి ఉంటుంది, తను ప్యూరిఫై అవుతూ ఉండగానే మీరు సక్సెస్ అయిపోతూ ఉన్నారు. అమేజింగ్. అందరికి ఆల్ the very best అండి. మీ ఇద్దరు కలిసి బ్యూటిఫుల్ గా రిజల్ట్స్ ఎంత బాగా చేయొచ్చో మీరే నేర్పించారండి. అమేజింగ్
వాళ్ళు కోరుకుంటున్నాం.
మ్యామ్, మీ బ్లెస్సింగ్స్ తో మా పిల్లలిద్దరూ కూడా చరిష్ అవ్వాలని కోరుకుంటున్నాం మ్యామ్.
అవుతారండి, సూపర్ డూపర్ గా చెరిష్ అయిపోతున్నారు. మీరు ఎప్పుడు ఇలాగే నవ్వుతూ బటర్ఫ్లై లాగా అసలు మీ పిల్లలు అన్ని న్యూస్లు మాకు చెప్తూ ఉండాలి అంతే. తదాస్తు. Lovely so much, thank you very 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 much. Love you అండి. మాధవి గారు ఎస్ చెప్పండి. ఎస్.
ఆ! యాక్చువల్‌గా నేను ఒక ఆస్ట్రాలజర్ యాప్‌లో సెలెక్ట్ అయ్యాను నేను. సో, నేను అంటే ఆ యాప్‌లో మంత్లీ 50,000 అలా వస్తుందని చెప్పారనమాట. సో, నేను మీరు అప్పుడే ఆ టైంలోనే మీరు సాల్ట్ జార్ టెక్నిక్ చెప్పారు. సో, నేను నాకు ఈ మంత్ సాలరీ 50,000 వచ్చిందని రాసుకున్నాను నేను. బట్ కొన్ని 2, 3 డేస్ అయిన తర్వాత నాకు అంత రాదు స్టార్టింగ్‌లో అనేది తెలిసిపోతుంది సిట్యుయేషను. బట్ రాసుకోవడం అయితే రాసుకున్నాను. అది 50,000 అనేది ముందు నుంచి అది విన్నాను కాబట్టి, అదైతే అదే ఒకవైపు hooponopono చేస్తున్నాను. బట్ సబ్‌కాన్షియస్ మైండ్‌లో రాదు కదా! రాదు కదా! అని వస్తోంది. బట్ 50,000 అనేది మాత్రం ఫిక్స్‌డ్ అయిపోయింది. 50,000, 50,000 దాని మీద ఎక్కువ కాన్సంట్రేషన్ ఉండింది.
అలాగే నేను చేస్తూ ఉన్నాను. ఒక 5 డేస్ తర్వాత నాకు 54,000 క్రెడిట్ అయింది మ్యామ్. ఏంటి ఎలా వచ్చింది అని చూస్తే అది షేర్స్‌లో నుంచి ఏదో ఇయర్లీ బోనస్ అని చెప్పి వచ్చింది. నాకసలు తెలీదు, అలా వస్తుందని కూడా తెలీదు మ్యామ్. అసలు 54,000 అసలు ఎంత సర్ప్రైజ్ అంటే అసలది ఎంత సర్ప్రైజ్ మేము అసలు.
లవ్లీ.
ఫైనల్‌గా 50 అనేది మాత్రం ఉండింది నా మైండ్‌లో.
అది ప్రింట్ అయింది సబ్ కాన్షియస్ మైండ్ మీద. సో మీరు మీ వల్ల ఒక ఎగ్జాంపుల్ ఏంటో చెప్పనండి. మనం ఒక వేలోనే చూస్తాం, ఎక్కడి నుంచే రావాలి, ఇక్కడి నుంచే రావాలి అని. యూనివర్స్ అది రావాలి అనుకుంటే చాలు, ఎక్కడి నుంచే తెచ్చిపెడుతుంది, మీకు తెలియని వాటి నుంచి కూడా తెచ్చిపెడుతుంది. అమేజింగ్. ప్రింట్ చేస్తే చాలు 50,000 ప్రింట్ అయిపోయింది మీ సబ్ కాన్షియస్ మైండ్ లో. అది బ్యూటిఫుల్ గా వచ్చింది. మాధవి గారు కంగ్రాచులేషన్స్. అందరూ గట్టిగా ఎస్,
ఇంకా ఈ జాబ్ లాస్ట్ మంత్ నాకు ఈ యాప్‌లో జాబ్ వచ్చింది మేము దాంట్లో. అది కూడా అన్‌ఎక్స్‌పెక్టెడ్. నా ఏంటో నేను సరదాగా చేసుకుంటున్నాను. ప్యాషన్ లాగా అనుకున్నాను గానీ, అసలది జాబ్ వచ్చేసి దాంతో నాకు ఎర్నింగ్స్ కూడా అసలు స్టార్ట్ అయిపోయాయి అసలు. అదైతే మిరాకిల్ మేము. మంత్లీ ఎర్నింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది నాకు.
ఎక్సలెంట్, బ్యూటిఫుల్. మాధవి గారు you are amazing, wonderful, amazing. గట్టిగా అందరూ క్లాప్ కొట్టండి. గ్రౌండింగ్ అయిన వాళ్ళకే వస్తుంది.
గురుగారికి.
ఎలా ఉన్నారు సాంబశివరావు గారు? అసలు మీరు మాకు అసలు కనపడరు, అప్పుడప్పుడు ఇలా ఇలా అంటారు, మాట్లాడరు. అన్మ్యూట్ చేసుకోండి ఫస్ట్. ఎలా ఉన్నారు? Thank you very much. మళ్ళీ ఎస్ చెప్పండి.
మేడం వినిపిస్తుందండి?
ఎస్ వినిపిస్తుంది సాంబశివరావు గారు.
Yes madam. నాకు పెండింగ్ అమౌంట్ రావాల్సింది 70,000 రూపీస్ వచ్చింది madam. 70,000 rupees pending amount.
Oh my God.
తర్వాత ఒక 10 lakhs project sanction అయింది మేడం.
ఏంటండి?
10 lakhs rupees project, కొత్త ప్రాజెక్ట్ శాంక్షన్ అయింది. 10 lakhs rupees కొత్త ప్రాజెక్ట్ శాంక్షన్ అయింది మేడం.
Excellent, beautiful.
ఈ రెండు మేజర్ మేడం.
ఈ రెండు మేజర్.
తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా పాజిటివ్గా ఉంది మేడం. ఎన్ని సార్లకి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా అంతా పాజిటివ్గా మనకి బాగా పనిచేస్తా ఉన్నారు.
మీకు తెలుసు సాంబశివరావు గారు, అదే డబ్బును తెచ్చిపెడుతుంది.
అండ్
అది మేజర్ అసలు, అది సూపర్ మేజర్. ఎక్కడికి వెళ్ళినా గౌరవం రావడం, ఎక్కడికి వెళ్ళినా పాజిటివ్ గా ఉంటాం, అది సూపర్.
పాజిటివ్ మేడం. అసలు ఇంతకుముందు నో అని చెప్పేవాళ్ళు ఇప్పుడు ఎస్ అని చెబుతారు మేడం.
ఎందుకు చెప్పరు?
ఇంతకుముందు వెళ్తే చేయడానికి లేదు, కుదరదు అనేవాళ్ళు ఇప్పుడు వాళ్ళే మేము మీకేం కావాలి చెప్పండి అనే మాట మాట్లాడతారు. అది బాగా పాజిటివ్.
అమేజింగ్. అసలు మీరు హీరో అండి సాంబశివరావు గారు, మీరు హీరో. అండ్ సో బ్యూటిఫుల్. అందరూ గట్టిగా సాంబశివరావు గారికి yes, hope congratulations. 72,000 and 10 lakhs project.
Congratulations, Sambasivarao garu.
Congratulations.
Congratulations.